ఆయన ఉండేది చూస్తే రుద్రభూమిలో వేసుకునేది చూస్తే బ్రహ్మాండమైనటువంటి కొన్ని చేతిలో పట్టుకునేది చూస్తే బ్రహ్మకపాలు తాగేది చూస్తే హలాహలం ఒంటి మీద చూస్తే పావులు కట్టుకునే చర్మం చూస్తే వస్త్రం చూస్తే రక్తం ఓడుతున్నటువంటి కప్పుకున్నది చూస్తే తోలు ఇన్ని అవలక్షణాలతో కనపడిన వాడిలా కనపడుతూ కొని ఎటువంటి మూర్తించా మంగళకరంగా ఉంటాడండి స్వామి శంకరుడి దగ్గరికి ఎవరెల్లైన పాదాలు పట్టుకోగలరుల ఓ పక్క రక్తం ఓడుతున్న ఏనుగు చర్మమా పక్కనేమో మూడు కన్నులా ఓ పక్క చంద్రవంక జటాజూటమా ఏమంతా ఉందండి శంకరుడికి అదే మా స్వామి శ్రీ మహావిష్ణువు అలాగాడు కదా ఏమిటండి శివుడు ఇందుకు ఇలా ఉంటాడు అనుకుందాం అంటే చిత్రం ఏమిటో తెలుసా అండి శంకరుడి అందం చూసి ముచ్చట పడిపోయి పూజ చేసినవాడు అసలు శ్రీ మహావిష్ణు ఎంత పూజ చేశాడంటే ఆయన సామాన్యమైన పూజ కాదు కలహస్తీశ్వర శతకంలో దూర్చిటి దిబ్బి పొడిచాడు స్వామి నువ్వు చూస్తే ఈ ఎలుగుతోలు కప్పుకుని బ్రహ్మకపాలం పట్టుకుని హలాహలం తాగుతూ ఇలా ఉన్నట్టుంటావు అంత